Hello, welcome to Nikshala dot com, your one stop destiny for studying Germany. ఎందుకని నేను ఎందుకు ఇలా అంటున్నానంటే, Nikshala website రీసెంట్గా అప్డేట్ అయింది. ఇందులో బోల్డ్ అండ్ వెరైటీ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, వేరియస్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. అంటే ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్కి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. మీరైతే ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి Nikshala వెబ్సైట్ని. తర్వాత Nikshala ఇప్పుడు రీసెంట్గానే తెలుగు కమ్యూనిటీ స్టార్ట్ చేసింది, Telugu students in Germany by Nikshala. మీరైతే మటుకు ఈ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే జర్మనీలో చదువుకోవాలనుకుంటే వాళ్ళకైతే మటుకు ఈ గ్రూప్ ఖచ్చితంగా షేర్ చేయండి. నేను దీని లింక్ వచ్చేసి మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అసలు మనం ఈరోజు చూద్దాం అసలు మనకు అసలు వీసా అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి ఏంటి అనేది. మనం ప్రీవియస్గానే అసలు డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ ఏంటి అనేది చూసాము. సో ఇప్పుడు వీసా అప్లికేషన్ ఫామ్ చూద్దాము. సో ఇది ఒరిజినల్ డాక్యుమెంట్స్, అంటే ఇది పీడిఎఫ్ ఏంటంటే ఇది ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఫ్రమ్ ఏం కావాలి అనేది వీసా ఎంబసీ నుంచి. ఇందులో అప్లికేషన్ ఫామ్ ఉంటుంది, డిక్లరేషన్ ఫామ్ ఉంటుంది. ఈ రెండు కూడా మనం ఫిల్ చేయాలి. ఇవి హైలైట్స్, ఇవి హైలైట్ అయ్యింది. దీన్ని నొక్కితే మనం ఈ పేజ్కి డైరెక్ట్ అవుతాము. సో మీరైతే ఇక్కడ చూ మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు. మనకైతే ఇది జర్మన్లో ఉంటుంది. మనకు గూగుల్ ట్రాన్స్లేటర్ యూజ్ చేసి ఇంగ్లీష్లో పెట్టుకోవచ్చు. సో బేసిక్గా ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మనం family name family name type చేయాలి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నేమ్ టైప్ చేయాలి. And then date date of birth date of birth ఏదో ఏదో డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తే మనకైతే date of birth, place of place of birth కూడా ఎంటర్ చేయాలి. And then country country of birth, మీరు ఏ కంట్రీలో బోర్న్ అయ్యారో అది కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీకైతే ఇండియా. ఓకే, ఆ తర్వాత మీ జెండర్ ఏంటి, మార్షల్ స్టేటస్ ఏంటి, కరెంట్ నేషనాలిటీ. సో ప్రీవియస్గా నేషనాలిటీ ఏమైనా ఉంటే అది సెలెక్ట్ చేసుకుంటారు, లేదంటే లేదు. Do you have any children who are travelling with you, అంటే మీతో పాటు ఎవరైనా పిల్లలు కానీ పెద్దలు కానీ. Please include any children who are adults or are not travelling with you, అంటే మీ ఎవరైనా చిల్డ్రన్ ఉన్నారా, ఓకే అది మెన్షన్ చేయండి. అంటే లైక్ ఎలాగంటే మీతో పాటు ట్రావెలింగ్లో ఎవరైనా చిల్డ్రన్ ఉన్నారా అని మనం చూసుకొని పెట్టుకోవాలి option. Who are adults or not travelling with you. Okay, తర్వాత మీ ఫా మీ ఫాదర్ నేమ్ ఎంటర్ చేస్తారు, సర్ సర్ నేమ్. తర్వాత మీ ఫాదర్స్ ఫస్ట్ నేమ్ ఎంటర్ చేస్తారు.
Same me father date of birth కూడా మెన్షన్ చేస్తారా? ప్లేస్ ఆఫ్ బర్త్ మీ ఫాదర్ది, place of residence and then mother's surname, mother's name. మేము ఇదంతా డమ్మీ ఇన్ఫర్మేషన్ యూజ్ చేసి చేస్తున్నాము. మదర్స్ నేషనాలిటీ, ఇక్కడ మనం ఫాదర్ నేషనాలిటీ కూడా ఎంటర్ చేయాలి. ఇక్కడ చూసుకుంటే every each and every detail మనం అయితే ఫిల్ చేయాలి. So mother's place of birth, residence ఇవన్నీ చూడండి. Mother's date of birth, mother's birth place, mother's place of residence. Okay, learned profession అంటే మీరు ఏమైనా చేస్తున్నారా లేదా ఏంటి అనేది. లేదు నేను స్టూడెంట్ అంటే ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ స్ట్రీట్, మీ street number, okay, house number వచ్చేసి, స్ట్రీట్ వచ్చేసి, ఓకే, పోస్టల్ కోడ్ వచ్చేసి, అండ్ then me location, country, me telephone number, okay, and me email I D. తర్వాత మీరు ఏదైనా ఇండియాలో కాకుండా బయట ఏదైనా కంట్రీలో ఉంటున్నారా అంటే ఎస్ పెట్టాలి అక్కడ. తర్వాత మళ్ళీ అప్పుడు మళ్ళీ మనకి ఇక్కడ మీరు చూడొచ్చు, మీకు ఇవన్నీ వస్తాయి. అంటే మీ టైప్ ఆఫ్ రెసిడెన్స్ పర్మిట్ ఉంటే ఆ టైప్ ఏంటి, దాని పర్మిట్ నెంబర్ ఎప్పటిదాకా వ్యాలిడ్ అనేది. ఓకే, లేదనుకుంటే తీసేయచ్చు. అయితే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మన ఐడెంటిటీ డాక్యుమెంట్స్, ట్రావెల్ డాక్యుమెంట్స్ ఏంటి, ఏం పెడతాము, మనం పాస్పోర్ట్ పెడతాం.
ఇదిగోండి పాస్పోర్ట్ పెట్టాము. So passport number, date of issue, valid అంటే issuing state, issued by, issued in అవన్నీ కూడా మెన్షన్ చేస్తాము. ఆ తర్వాత ట్రావెల్ డాక్యుమెంట్ నెంబర్ నెంబర్ వచ్చేసి ఏదో ఒకటి మనం ఎంటర్ చేసి పెడతాము. తర్వాత date of issue, date of issue valid అంటే ఎప్పుడు దాకా వ్యాలిడ్ అనేది మనం ఆప్షన్స్ చూసి పెట్టాలి. ఓకే, తర్వాత ఇష్యూయింగ్ స్టేట్, ఇష్యూయింగ్ స్టేట్ వచ్చేసి ఇండియా. ఓకే, తర్వాత ఇప్పుడు మనం travel date, purpose for stay of stay in Germany, studies, integrated duration అంటే ఎప్పటి నుంచి ఎప్పటి దాకా అనేది. I intend to stay in Germany for no longer than twelve months. So మీరైతే మీరు జర్మనీలో ట్వెల్వ్ మంత్స్ కన్నా ఉండకూడదు అనుకుంటే మీరైతే ఇది ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. Stay in Germany for no longer than twelve months and apply for visa valid for entire period of stay. Okay, మనం ఇప్పుడు డేట్ తీసుకుందాం, ఎప్పటి నుంచి ఎప్పటి దాకా అనేది మనము రఫ్గా లెట్స్ మనము ఒక ట్వెల్త్ డిసెంబర్ నుంచి తీసుకుందాం until twenty twenty five twenty twenty five twelfth December నుంచి. ఓకే, తర్వాత మీ టైప్ ఆఫ్ రెఫరెన్స్ అంటే ఎడ్యుకేషన్ ఇన్ఫార్మ్, ఎడ్యుకేషన్ కాబట్టి ఇది అంటే ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్ఫార్మ్ అంటే ఆ యూనివర్సిటీ నేమ్, మీకు అడ్మిషన్ వచ్చిన యూనివర్సిటీ నేమ్ రాయాలి. దాని అడ్రస్ వచ్చేసి మనకి అలాగా ఏంటి అనేది మీరైతే గూగుల్లో సెర్చ్ చేసుకుని రాయొచ్చు. తర్వాత location of the country Germany. తర్వాత ఇవన్నీ మనకి చెప్తే చెప్తారు. తర్వాత last name of contact person అంటే లైక్ మీకు అడ్మిషన్ వచ్చింది కదా, మీకు అడ్మిషన్ వస్తుంది కదా మెయిల్, అందులోనే మీకు point of point of contact person name కూడా ఉంటుంది. ఆయన నేమ్, అతని నేమ్ కానీ మేల్ అవ్వచ్చు ఫీమేల్ అవ్వచ్చు. తర్వాత యూనివర్సిటీ అడ్రస్ కానీ మొత్తం అంతా మనం అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత ఇది అయిపోయాక చూడండి ఏదో ఒకటి ఇక్కడ ఎంటర్ చేద్దాము. తర్వాత హౌస్ నెంబర్ వచ్చేసి హౌస్ నెంబర్ వచ్చేసి తర్వాత పోస్టల్ కోడ్ వచ్చేసి లొకేషన్, కంట్రీ వచ్చేసి ఇది కంట్రీ జర్మనీ.
సో అంటే ఆ point of contact person number అంటే వాళ్ళు అక్కడ అన్ని మీకు వచ్చిన మెయిల్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు మీకైతే మటుకు. సో మొత్తం మీరైతే మటుకు నెంబర్, కాంటాక్ట్ నెంబర్ కూడా ఎంటర్ చేశాక మీరు ఇక్కడ living experience, how do you want to earn a living in Republic of Germany, is a formal declaration of commitment, yes I intend place of residence. అంటే మీరు ఒకవేళ ఏంటిది పోస్టర్ అంటే అకామిడేషన్ ఎక్కడి నుంచి చూసుకుంటే how we will be accommodated, flat with rooms, single room, single room, లేక will permanent residence outside the federal will be retained, yes or no, shall relatives enter as well, me relatives వస్తారు లేదా అనేది మొత్తంతో చూసుకోవాలి. తర్వాత పోస్టులు అంటే మీరు ఎలా ఏంటి అనేది చూసుకోవాలి. తర్వాత మీ రిఫరెన్స్ ఎవరైనా ఎంటర్ చేస్తే మిమ్మల్ని ఇదంతా మీరైతే మటుకు పెట్టుకోవచ్చు. అంటే ఫార్మల్ డిక్లరేషన్ ఆఫ్ కమిట్మెంట్ అంటే ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఇది నో పెట్టేసి తర్వాత మనం జనరల్ అకామిడేషన్ చూసుకుని వెళ్తాం కాబట్టి ఆ ఏరియా పోస్ట్లో కూడా ఎంటర్ చేస్తాము. తర్వాత లొకేషన్ లొకేషన్ కూడా ఎంటర్ చేయాలి. తర్వాత ఎలాగా ఏంటి అనేది, do you have health insurance, yes health insurance కూడా తీసుకో మనకు మ్యాండేటరీ కాబట్టి. తర్వాత have you been before, yes అయితే ఎస్, నో అయితే అక్కర్లేదు. Do you have a criminal record, no. ఇవన్నీ have expelled from, no. ఇవన్నీ నోస్ పెట్టేసి తర్వాత మొత్తం మనం సేవ్ చేసి ఫర్దర్కి వెళ్ళిపోతే మనకైతే మనకైతే మటుకు ఇదైతే డౌన్లోడ్ అవుతుంది పీడిఎఫ్లో అనే విధంగా. డౌన్లోడ్ పీడిఎఫ్ నొక్కి అనుకోండి, download download P D F download P D F నొక్కితే మనకైతే ఇది ఓపెన్ అవుతుంది. మీరైతే చూసుకోవచ్చు, మనం ఫిల్ చేసిన డీటెయిల్స్ మొత్తం ఇవన్నీ వస్తాయి. సో ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకోవచ్చు, ఇది మీ నెంబర్ వచ్చేస్తుంది. Application form is free. So once ఇది అయిపోయాక మీరైతే మీరైతే డిక్లరేషన్ ఫామ్ కూడా ఫిల్ చేయాలి. అంటే ఏముండదు డిక్లరేషన్ ఫామ్లోనే మొత్తము, అంటే సో సో బార్కోడ్ ఇది ప్రింట్అవుట్ తీసి మీరైతే బై బై హ్యాండ్ ఫిల్ చేయాలి. ఓకే, సో మొత్తం మీ డీటెయిల్స్ ఇవన్నీ. సో మీకైతే చూసారు కదా వీసా ఫామ్ ఎలా ఫిల్ చేయాలి ఏంటి అనేది. మీకైతే ఇంకా డౌట్స్ ఉందంటే ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి. మీరైతే మటుకు Nikshala product visa application form ఎలా ఫిల్ చేయాలి అనేది ఎందుకైతే వెళ్తారు. ఒక్కసారి చూద్దరు కానీ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి, లేదా నిక్షా డాట్ కామ్కి విజిట్ చేయండి. మీరైతే ఇక్కడ చూస్తున్నారు కదా వేరియస్ వెరైటీ ఆఫ్ ప్రొడక్ట్స్ అన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఇంకా ఇంకా చూసుకోవచ్చు. అంటే మనకైతే ఎక్స్ప్లోర్ ఎక్స్ప్లోర్ ఆల్ కొడితే మనకైతే ఇక్కడ చూడొచ్చు. మనం స్టూడెంట్ వీసా అప్లికేషన్ దీని మీద క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే మనకైతే మటుకు ఇది వచ్చింది. ఎక్స్ట్రా సబ్స్క్రైబ్ క్లిక్ చేస్తే మనకైతే మటుకు వీసా అప్లికేషన్ ఫామ్ ఎలా బుక్ చేసుకోవాలి, వీసా స్లాట్ ఎలా బుక్ చేసుకోవాలి అనేది మాత్రం మనం చూసి తెలుసుకోవచ్చు. So that's all for today's video. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే N D at the rate Nikshala dot కామ్కి mail చేయండి. మా టీమ్ ఒక టూ టు త్రీ వర్కింగ్ డేస్లో మీకు అయితే రెస్పాన్స్ ఇస్తారు. So that's all for today's video. Thank you.